ఓ నా తండ్రి నన్ను మన్నించు, ఓ నీ కన్నా ప్రేమించే వారెవరు, లోకం నాదే అని నిన్ను విడిచాను. ఘోర పాపిని నేను, యోగ్యతే లేదు, మోసపోయి తిరిగి వచ్చాను. నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు, ఓ నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు. నీదు బిడ్డగా పెరిగి నీ ప్రేమని చూడలేకపోయాను. నే చూచిన ఈ లోకం నన్నెంతో మురిపించింది. నిన్ను విడిచాను. ఘోర పాపిని నేను, యోగ్యత లేదు. మోసపోయి తిరిగి వచ్చాను. నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు? నీ కన్నులు నా కొరకు ఎంతగా ఎదురు చూసినావో, నిన్ను మించిన ప్రేమ ఎక్కడ కానరాలేదు. నీ కన్నులు నా కొరకు ఎంతగా ఎదురు చూచినావో, నిన్ను మించిన ప్రేమ ఎక్కడ కానరాలేదు. నే చనిపోయి బ్రతికానని, తిరిగి నీకు దొరికానని, గుండెలకు హత్తుకొంటివే, నీ ప్రేమ ఎంతో చూపితివే. నే చనిపోయి బ్రతికానని, తిరిగి నీకు దొరికానని, గుండెలకు హత్తుకొంటివే, నీ ప్రేమ ఎంతో చూపితివే. లోకం నాది అని నిన్ను విడిచాను, ఘోర పాపిని నేను, యోగ్యత లేదు. హోమోసపోయి తిరిగి వచ్చాను. నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. ఓ నా తండ్రి నన్ను మన్నించు, ఓ నీ కన్నా ప్రేమించే వారెవరు? ఓ నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు?
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అందరూ లేచి నిలబడి ప్రియులారా, మరి నూతన సంవత్సరంలో మొదటి ఎలా జనవరి నెలలో మొదటి ఆదివారంలో మొదటి కీర్తన మనం చదువుకుందాం పిల్లరా. ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుదాం. ఆరో వచనము నా అందరూ కూడా కలిసి చదవటానికి ప్రయత్నం చేద్దాం. సత్య గారు వచ్చి ఒకటో కీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా నడిపించి తదుపరి ఆరాధనలు, స్తుతి ఆరాధనలు నడిపిస్తారు.
కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందామండి. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చుండు చోటన కూర్చుండక, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండెను. అతడు చేయునదంతయు సఫలమగును. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. దుష్టుల మార్గమును నాశనమునకు నడుపును. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. అందరూ రెండు చేతులు దేవుని వైపు చాపి ఆరాధన చేసుకుందామండి.
Hello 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 hello
గడిచిన వారమంతయు నెలంతయు సంవత్సరం అంతయు కాచి కాపాడిన దేవాతి దేవునికి రెండు చేతులెత్తి స్వరాలెత్తి స్తోత్రాలు చెల్లించుకుందాం.
hello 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 hello
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇటు శ్రేష్టమైన సమయంలో చూసామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. ఆయనకే స్వరాలెత్తి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
hello hello praise the Lord. Hello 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 hello.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
అందరూ కూడా చప్పట్లు కొడదాం.
నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును.
కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది.
రెండోసారి అందరూ కలిసి పాడటానికి ప్రయత్నించండి. అందరూ కూడా హృదయాంతరంగం గురించి దేవుని ఆరాధిద్దాం. ఎవరు మౌనంగా ఉండవద్దు, కళ్ళు మూసుకుని దేవుని ఆరాధిద్దాం. ఎవరు కూడా కళ్ళు తెరిచి చూడవద్దు. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా.
సకలము నీవేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు
సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు, సమకూర్చువా అందరూ చెప్దాం.
సమకూర్చువాడవయ్యా, సమకూర్చువా
సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు,
సమకూర్చువాడవయ్యా.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా,
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నా ముందు నీవుండగా ఎదురొచ్చువాడెవడు, కార్యము చేయగా అడ్డుపడువాడెవడు?
ముందు నీ ఉండగా ఎదురొచ్చువాడెవడు, కార్యము చేయగా అడ్డుపడువాడెవడు?
నా ముందు నీవుండగా ఎదురొచ్చువాడెవడు, కార్యము చేయగా అడ్డుపడువాడెవడు?
నా ముందు నీ ఉండగా ఎదురొచ్చువాడెవడు, కార్యము చేయగా యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా.
యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగదనయ్యా.
యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా.
యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు
జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు, జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు,
జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే,
నేను నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
నీవు మాత్రమే
నేను మాత్రమే నేనమ్మానయ్యా,
నీవు మాత్రమే
నా ధైర్యం యేసయ్యా.
నీ బాహుబలమే
నడిపించును,
నా స్థితులన్నిటినీ సరిచేయును.
నీ
నీ బాహుబలమే
నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా,
నీ పిల్లలకు
కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా,
నీ పిల్లలకు
కృప చూపువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా,
సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు
సమకూర్చువాడవయ్యా,
మరొకసారి చెప్తాం,
సమకూర్చువాడవయ్యా,
నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా,
జయమిచ్చువాడవయ్యా,
నీ పిల్లలకు
జయమిచ్చువాడవయ్యా,
జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా,
బలమిచ్చువాడవయ్యా,
నీ పిల్లలకు
బలమిచ్చువాడవయ్యా,
బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు
బలమిచ్చువాడవయ్యా,
బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు
బలమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా,
నీ పిల్లలకు
జయమిచ్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా,
నీ పిల్లలకు
సమకూర్చువాడవయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా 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 హల్లెలూయా
గడిచిన సంవత్సరం అంతా నీ రెక్కల చాటుని కాచి కాపాడి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొదటి ప్రభురాత్రి బల్లారాధనలో పాల్గొనడానికి దేవుడిచ్చిన కృపను బట్టి అందరూ కూడా రెండు చేతులు దగ్గరగా పైకి దేవుడి స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు వందనాలు దేవా. హల్లెలూయా, హల్లెలూయా.
పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా.
అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాం. నన్ను పాపాల ఊబిలో పడి ఉన్నాను, నీ ప్రేమతో నన్ను
ఊబిలో పడి ఉన్న నన్ను ప్రేమతో నన్ను లేపావయ్యా.
ఏ తోడు లేని నాకు
ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా
నా అండగా నీవు నిలిచావయ్యా. అందరూ చెప్దాం. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ చెప్దాం. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. మరొకసారి సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా
నన్ను నిలిపావయ్యా.
నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా
నన్ను నిలిపావయ్యా.
ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా
నన్ను మలిచావయ్యా.
ఆశ్చర్య కార్యములు
ఎన్నో చేసి
నీ పాత్రగా
నన్ను మలిచావయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. మరొకసారి చెప్దాం. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు వందనాలు. ప్రేరేపించబడిన వారు పురుషుల్లోంచి ఒకరు, స్త్రీలోంచి ఒకరు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు గారు తెలియజేస్తున్నారు. ప్రేరేపించబడిన వారు పురుషుల్లోంచి ఒకరు, స్త్రీలోంచి ప్రార్థన చేయడం.